ఓం శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. ఒకే ఒక్క గంటలో మన సమస్యకు పరిష్కారాన్ని చూపించేటువంటి పవర్ఫుల్ వారాహి మంత్రం. గంటలు అని ఎందుకు చెప్తున్నాను అంటే అంత శక్తివంతమైనటువంటి అమ్మవారి బీజాక్షరాలతో కూడుకున్నటువంటి వారాహి నామం అనమాట. ఈ మంత్రాన్ని గనక 9 కానీ 11 కానీ 108 సార్లు కానీ జపించగలిగినట్లయితే మీకున్నటువంటి సమస్య అనేది ఆ అమ్మవారు వెంటనే తీసివేస్తారు. ఈ మంత్రాన్ని జపించేటప్పుడు నాన్ వెజ్ తినకూడదు, డే టైంలో ఉన్నవాళ్ళు అస్సలు జపించకూడదండి. అలాగే వీలైనంత వరకు కూడా ఉదయం బ్రహ్మ ముహూర్తంలో కానీ సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాత కానీ ఈ మంత్రాలు అనేవి జపించటానికి ప్రయత్నించండి. రాత్రి వేళల అమ్మవారు పూజలు ఎక్కువగా అందుకుంటారు కాబట్టి మనకి ఆ సమయంలో జపించటం వలన పరిష్కారం అనేది తొందరగా దొరుకుతుంది. అలాగే అవి భూ సమస్యలైనా, కోర్టు కేసులైనా, ఆర్థికపరమైన సమస్యలైనా, ఎలాంటి సమస్యలైనా సరే ఆ వారాహి అమ్మ ఖచ్చితంగా తీరుస్తారనమాట. నేను ఇప్పుడు ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ మీకు చదివి వినిపిస్తాను. ఓం ఐం క్లీం సౌం ఐం శ్రీశక్తి వారాహి స్వాహ. ఓం ఐం క్లీం సౌం ఐం శ్రీశక్తి వారాహి స్వాహ. విన్నారు కదండి, అమ్మవారి బీజాక్షరాలతో కూడుకున్నటువంటి ఈ వారాహి మంత్రాన్ని జపించిన వెంటనే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే చాలామందికి బీజాక్షరాలతో ఉంటే జపించవచ్చా అనే సందేహం ఉంటుందండి. దీనికి అలాంటి నియమాలు ఏమీ లేవు. ఖచ్చితంగా ఎవరైనా జపించవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా మీ సమస్యను అమ్మకి విన్నవించుకుని ఈ మంత్రాన్ని జపించండి. Thanks for watching. స్వస్తి.